ఈనాటి బాల్కొండ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సర్వసభ్య సమావేశానికి మన నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉద్యమ ముద్దుబిడ్డ, విద్యార్థి ఉద్యమ నేత, దొరల పాలనలో పది సంవత్సరాల దొరల పాలనలో పాలనను, ప్రభుత్వ పాలకులను విమర్శిస్తూ ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడిగా అప్పుడున్నటువంటి తన నాయకత్వంలో నిరంతరం విద్యార్థి ఉద్యమాలు చేస్తూ కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇంకా మిగతా వాళ్ళను కూడా పది సంవత్సరాలు నిద్ర లేకుండా గడగడలాడించినటువంటి మన శాసన మండలి సభ్యుడు, ఈనాటి పిసిసి పరిశీలకులు గౌరవనీయులు సోదర సమానులు బల్మూరు వెంకట్ గారికి, అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు తిరుపతన్న గారికి, అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మానాల మోహనన్న గారికి, అదే మాదిరిగా ఈ నియోజకవర్గంలో శాసన శాసన మాజీ శాసన సభ్యులు గౌరవనీయులు మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్ అన్న అనిల్ అన్న గారికి, అదే మాదిరిగా బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ రథసారథి, నిరంతరం కార్యకర్తల కోసం తన వెన్నంటుండి కష్టకాలములుంటూ కార్యకర్తలు ఏమి ఇబ్బందులు ఎదుర్కొన్నా పేదవాడు కూడా నేను పేదవాడు కూడా ఆపదలో ఉన్నటువంటి కష్టకాలను ఆదుకోవాలని తపనతో నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి మన ముత్యాల సునీలన్న గారికి కూడా, అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు విపుల్ గౌడ్ గారికి కానీ కుటుంబ సభ్యులకు, మరి అదే విధంగా నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి మన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు నాగేశన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైనందుకు బాల్కొండ నియోజకవర్గం తరపున మీ అందరికీ, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు నా శిరసాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. గత నెల ఇరవై రెండున పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో దాదాపు ఇరవై ఆరు మంది మందిని మన భారతీయులు ఉగ్రవాదులు ఏ రకంగా అయితే చంపబడ్డారో తద్వారా జరిగినటువంటి కార్యక్రమంలో ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు కూడా ప్రధానంగా ఏఐసిసి నుంచి మల్లికార్జున ఖార్గే ఖార్గే గారితో పాటు మన అగ్రనేత బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుని ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉండమని చెప్పినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చెప్పినటువంటి సందర్భంలో ఈరోజు మనం ఈరోజు పొద్దున చూశాం. ఈరోజు మన దేశం పిఓకేలో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో చొరబడి తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినటువంటి మన భారతీయ ఆర్మీకి ఒక్కసారి జై హింద్ అంటూ నినాదాలు చేయాలన్నటువంటి అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ, ఇక పార్టీ కార్యక్రమాలకు ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు బూత్ స్థాయి నుంచి గ్రామ కమిటీ కానీ, మండల కమిటీ కానీ, జిల్లా కమిటీ కానీ ఏదైతే మనం తీసుకున్నటువంటి ఎన్నిక ఏదైతుందో ఇది మొత్తం ఏఐసిసి నుంచి గౌరవమైనటువంటి పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి గారి నాయకత్వంలో గ్రామ కమిటీ, బూత్ కమిటీ, మండల కమిటీ వేసుకొని భారతదేశంలో ప్రజాస్వామ్యమైన పద్ధతిలో ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు న్యాయం జరగాలి. కార్యకర్తలకు న్యాయం జరిగినప్పుడే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో బలంగా ఉంటుందనే విశ్వాసంతో ఈరోజు మన పరిశీలకులుగా వెంకట గారు కానీ తర్వాత తిరుపతి గారు కానీ రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు నిరంతరం దొరల గడిని బద్దలు కొట్టి కార్యకర్తలు కష్టాలు నష్టాలు రక్తం చిందించి లాఠీ దెబ్బలు చిందించి ఈ రోజు ప్రభుత్వంలోకి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో అడుగు పెట్టినటువంటి పరిస్థితి ఉందనంటే ఇది కార్యకర్తల ఆశీర్వాదం, కార్యకర్తల బలం. ఈ బలంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉంది, అది మర్చిపోదని చెప్పి చెప్తున్నాను. ఈరోజు పది సంవత్సరాలు ఇందాక మన కమ్మర్పల్లి మండల అధ్యక్షులు కానీ ఇంకా కొంతమంది మండల అధ్యక్షులు చెప్పారు, పది సంవత్సరాల కాలంలో కార్యకర్తలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అంత ఇంత కాదు. మీరు కష్టకాలంలో ఉన్నారు. ఈ కష్టకాలంలో ఉన్నటువంటి కార్యకర్తలు కాపాడాల్సిన బాధ్యత నియోజకవర్గమైనటువంటి నాయకత్వానికి ఉంది. అది మర్చిపోతే నాయకత్వానికి లోపం అవుతుంది, కార్యకర్త కూడా బాధ నిస్పృహలో ఉంటాడు. అది మర్చిపోద్దని చెప్పేసి కార్య నాయకత్వాన్ని కోరుతున్నాను. ఈరోజు పది సంవత్సరాల కాలంలో గతంలో రెండు వేల పద్దెనిమిదిలో గౌరవనీయులు మాజీ మాజీ శాసనసభ్యులు మానిలన్న పోటీ చేసినప్పుడు ముంగటున్నటువంటి ప్రశాంత్ రెడ్డిని తట్టుకోవడానికి కానీ అనేకమైనటువంటి ఇబ్బందులైనా కార్యకర్తలు గుండె ధైర్యంతో భుజాలు వేసుకొని రూపాయి గ్రామంలో రూపాయి రూపాయి జమ చేసుకొని అన్న కోసం చేసినటువంటి చరిత్ర బాల్కొండ నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు. డబ్బులు వస్తే పైసలు ఎత్తుకుపోయేవాడు నాయకుడు ఉన్నాడు, కానీ డబ్బులు వస్తే మేము లేకున్నా మేము రూపాయి పెట్టి జమ చేసి మేము గెలిపించుకుంటామనే నాయకత్వం ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో ఉంది. అలాంటి నాయకత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత నియోజకవర్గ నాయకత్వం అయినటువంటి సునీల్ రెడ్డి గారు కానీ ఇంకా పెద్ద నాయకులు కానీ ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మండల పార్టీ అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం వచ్చింది. గతంలో పదిహేను సంవత్సరంలో మనం తలదించుకొని ప్రశాంత్ రెడ్డి చేసినటువంటి అక్రమాలకు, నిర్బంధాలకు తలదించుకొని అయినా పార్టీ నాయకత్వం అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకి ఏ పిలిపించినా మనం పనిచేశాం. ఆనాడు పని తల దించుకున్నాం. ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి రేవంత్ రెడ్డి గారు అయినప్పటికీ ఈ రోజు బడుగులకు బలిన వర్గాలకు రిజర్వేషన్ కల్పించిన తపనతో రాహుల్ గాంధీ గారి ఆలోచనతో, ఖార్గే గారి ఆలోచనతోటి ఈ రోజు అసెంబ్లీలో బిల్లు పెట్టి బడుగులకు నలభై రెండు శాతం బిల్లు వెళ్ళి ఆమోదించిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు రెడ్డి గారు కాదు, మన బహుజన రెడ్డి, బడుగు బలహీన వర్గాల రెడ్డి, దళితులకు మాదిగలకు మాదిగలకు కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలని కూడా అసెంబ్లీలో తీర్మానం పెట్టి బిల్లును ఆమోదించుకున్నటువంటి చరిత్ర మన కాంగ్రెస్ పార్టీ. నాడు తల దించుకున్నాం. ఇప్పుడు చెప్తున్నా నా కుటుంబ సభ్యులకు, బూత్ కమిటీ కావచ్చు, మండల కమిటీ కావచ్చు, గ్రామ కమిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఉందని చెప్పి తల ఎత్తుకొని పనిచేయండి. ప్రజలకు మనం ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో పార్టీ విధి విధానాలు తీసుకుపోదాం. ప్రభుత్వం ఒక పక్క సన్నబియ్యం ఇస్తుంది, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది, రైతుల రుణమాఫీ చేస్తుంది, పేదవాళ్లకు మనం సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఏ రకంగా తీసుకుపోవాలి? ప్రభుత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ దేశంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు. ఈ రోజు దేశంలో ఈ పార్టీని కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, టీఆర్ఎస్ పార్టీలు ఏ రకంగా కుట్రలు పన్నుతున్నాయో మీకు తెలియదా? ఈ రోజు ఆ పార్టీ భారతీయ జనతా పార్టీ కానీ, భారత భారత కేఆర్ఎస్ కానీ ఈ రోజు రెండు మిత్రులే. ఆ రెండు పార్టీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని చూస్తుంది వాస్తవం. కాబట్టి ఆ పార్టీకి ఈ రోజు ఎస్సీలకు, ఎస్టీలకు ఒక వేదిక ఉంది దేశంలో అంటే అదొక కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బడుగుల మహిళా వర్గాల కోసం ఆలోచిస్తున్నాడు ఒక్కడంటే దేశంలో రాహుల్ గాంధీ గారు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు. అది మర్చిపోదని చెప్తున్నాను. ఈ పార్టీ బతకాలి అనుకుంటే బూత్ కమిటీ అధ్యక్షుడు అండదండలు కావాలి, గ్రామ కమిటీ అధ్యక్షుడు గట్టిగా ఉండాలి. కాబట్టి మీకు ఏం కావాలి ప్రభుత్వంలో, మీరు కష్టపడడానికి ఏ రకం ఫలితం కావాలన్నది మీరు కొట్లాడి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కొట్లాడకుండా మనం మన హక్కు ఉంది, మన ప్రభుత్వంలో ఉన్నాం, సంక్షేమ పథకాలు మనకు ఉన్నాయి కాబట్టి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దయచేసి మీకు అందరికి దండం పెడుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇది ప్రభుత్వ యూనివర్సిటీ లాంటిది, ఇది ప్రైవేట్ యూనివర్సిటీ కాదు. కొంత ప్రజాస్వామ్యం ఉంటుంది, అది మర్చిపోవద్దని చెప్తున్నాను. హక్కు లెక్క అడుక్కుందాం, హక్కు లెక్క పనిచేసుకుందాం. ఎవరు నిరాశ నిస్పృహ కావద్దు.
పెద్ద నాయకుల మధ్య ఉన్నటువంటి సమస్య ఏదైతుందో, ఆ నాయకత్వానికి ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో వాళ్ళు చూసినటువంటి శాసన మండలి సభ్యులు కావచ్చు, ఇంకా సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ గౌడ్ గారు ఉన్నారు కాబట్టి ఆ సమస్య అక్కడ పరిష్కారం అవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇందాక చెప్పారు సమస్యలు ఏ రకంగా ఉన్నాయనేది. మనము ఏ రకంగా మంచి ఆలోచన చూస్తే మంచి జరుగుతుంది, పచ్చ కాబడినట్టుకు లోకం అంతా పచ్చ కనిపించినట్టు చూస్తే కొంత ఇబ్బంది అవుతుంది. అలాంటి చూడాల్సిన పరిస్థితి మన వారికి వద్దు. చిన్న చిన్న వాళ్ళు మన వాళ్ళు కొట్లాడుకోవద్దు, మీరు ఆ వర్గం ఈ వర్గం అని చెప్పి దయచేసి ఆ ఆలోచన తీసేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈరోజు పార్టీ బతకాలి. ఈరోజు ప్రశాంత్ రెడ్డి చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు ఏమేం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. కాబట్టి పది సంవత్సరాలు ఉన్నటువంటి మిమ్మల్ని మండలాధ్యక్షులకు కొంతమందికి మార్కెట్ కమిటీ చైర్మన్ వచ్చినాయి, కొంతమందికి ఇంకో రకంగా పదవులు వచ్చినాయి. ఇంకా రాని వారు ఎవరైతే యూత్ కాంగ్రెస్ కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, ఎన్ఎస్సీ కావచ్చు, మీ అందరికీ కాపాడాల్సిన బాధ్యత నాయకత్వం ఉంది. తర్వాత మొన్నటి వరకు శాసనసభ ఎన్నికలు జరిగాయి, ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్ మీ ఎంపీటీస్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గెలుచుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి ఉంది. దయచేసి మిమ్మల్ని మీ కుర్చీలో కూర్చొని పెట్టినప్పుడే అది నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు న్యాయం జరిగినట్టు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మిమ్మల్ని ఎంపీగా చూడాలి, సర్పంచ్గా చూడాలి, మండలాధ్యక్షులుగా చూడాలి, అలాంటప్పుడే జరుగుతుందని చెప్పేసి నేను కోరుతున్నాను. అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దయచేసి మీకు దండం పెడుతున్నా, ఈ పార్టీ బతకాలి, ఈ కాంగ్రెస్ పార్టీ బతికినప్పుడే పేదవాడికి న్యాయం జరుగుతుందని చెప్పేసి కోరుతున్నా. అదే మాదిరిగా ఈ రోజు కొంతమంది కొన్ని ప్రాంతాల్లో చూస్తే మన కార్యకర్తలను మనమే కొడుతున్నారు. అధ్యక్షుల వారు నాకు చెప్పాలి, మా శాసన మండలి సభ్యులు అతి చిన్న వయసులో మీకు ఎమ్మెల్సీగా అవకాశం వచ్చింది, నిరంతర పోరాట యోధులు మీరు. ఈ రోజు కొన్ని గ్రామాల్లో మన కార్యకర్తలు కార్యకర్తలు మన కార్యకర్తల మీద దాడి చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి చెప్తున్నాను. మీలాంటి నాయకులు కూడా హెచ్చరించాలి. కార్యకర్తలను తప్పు చేస్తే అంటే నాయకత్వానికి పలానా నాయకుడికి చెప్పుకున్నా చేసుకోవాలి, కానీ మనం మనం కొట్టుకుంటా పోతే శత్రువుకేం సమాజం చెప్తాం. ముంగట బీజేపీ వాడు ఉన్నాడు, ముంగట టీఆర్ఎస్ ఉన్నాడు, మనం చేసే కథలకు వాడు నవ్వే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి అలాంటి పరిస్థితులలో నాయకత్వం కూడా గట్టి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అదే మాదిరిగా ఈ దేశంలో పరిస్థితి తీసుకున్నా, ఈ రాష్ట్రంలో పరిస్థితి తీసుకున్నా అన్ని విషయాలు కూడా నేను చివరిగా ఒకటి చెప్తున్నాను. నేను యాదవ కుటుంబంలో పుట్టినటువంటి నాకు, ఎక్కడ ఉన్నటువంటి నాకు, ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించినటువంటి నాయకుడు ఒక ఈరవత్రి అనిల్ అన్న గారు. అనిల్ అన్న నాయకత్వంలో నేను ఆ రోజు నేను పీసీసీలో పీసీసీలో నాయకులు వచ్చిన తర్వాత ఈ రోజు ఈ తెలుగు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఒక పీసీసీ అధికార ప్రతినిధి అయ్యానంటే అది కాంగ్రెస్ పార్టీలో సాధ్యమైంది. బీసీలకు ఎక్కడ కూడా ఓ బీసీలు ఉన్నటువంటి మార్పు మా అనిల్ అన్న కావచ్చు, నాకు కావచ్చు, ఇంకా వెంకటేష్ కావచ్చు, ఇంకా ఇంకెవరైనా కావచ్చు, శివకుమార్ శివనలో శివకుమార్ కావచ్చు, ఎవరైనా కానీ బీసీ నాయకులకు ఎప్పుడైనా వేదిక ఉందనంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈ నాయకత్వంలో పట్ల ఎక్కడ కూడా ఏ బీసీ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఓసీలకు కానీ, ఎస్సీలకు కానీ, దళితుల మాదిగలకు కావచ్చు, మాలలకు కావచ్చు, ఏ వర్గానికి కూడా న్యాయం జరగలేదని చెప్పేసి మీరు బాధపడద్దు. ఈరోజు మాదిగ వర్గానికి చెందినటువంటి పాలెం నర్సయ్యను మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ సుధీర్ అన్నది కాదా?
ఈరోజు ఏ వర్గానికైనా న్యాయం జరగాలనుకున్నా కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది. కానీ కాదు, పార్టీ ముఖ్యం. ఈ పార్టీ కుటుంబం, ఈ కుటుంబంలో మనలాంటి వారు ఒక సంస్థలో ఉండాలి, ఒక సంస్థాగతంలో ఎన్నికలు ఉండాలి, ఎంపీటీసీ కావచ్చు ఇదే స్థానంలో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నాయకత్వాన్ని, నాయకుడిని ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో ఇంతకుముందు జిల్లా కమిటీ నుంచి మండల కమిటీ, మండల కమిటీ నుంచి గ్రామ కమిటీ వచ్చేది. ఆ పరిస్థితి కాకుండా బూత్ నుంచే రావాలనే కోరిక ఉన్నటువంటి పరిస్థితి బీసీసీ ఇచ్చారు. కాబట్టి కాబట్టి దాన్ని మీరు మీరు పటిష్టమైనటువంటి నాయకత్వాన్ని పటిష్టమైన నాయకత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.